Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఆ పాము బతికే ఉందా? ఆ పాము సముద్ర గర్భంలో ఎక్కడో దాక్కుని ఉందా? కొన్ని వందల ఏళ్ల నాటి ఆ పాము సజీవంగా ఉందా? ఆ పాము బయటికి రాబోతుందా? ఎస్, ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం ఆ పాము గురించే చర్చ. Yes, leviathan snake. ఈ పాము ప్రళయం టైంలోనే వస్తుంది, యుగాంతంలోనే వస్తుంది అంటూ చాలామంది నమ్ముతున్నారు. ఈ పాము ఇప్పుడు బయటికి వచ్చే వేళ ఆసన్నమైందంట. చాలామంది, ముఖ్యంగా పాశ్చాత్యులు, ఈ పాము ఇక ఏ క్షణమైనా బయటికి రావచ్చు అంటున్నారు. ఈ పాము బయటికి వస్తే యుగాంతం ఖాయమట. ఖచ్చితంగా యుగాంతానికి ఈ పామే కారణమవుతుందని చాలామంది నమ్ముతున్నారు. ఏంటి leviathan? ఎస్, ఇది ఒక పాము. పురాణాల్లో అంటే ప్రాచీన కాలంలో దీని ప్రస్తావన ఉంది. అనేక మత గ్రంథాల్లో దీని ప్రస్తావన ఉంది. మెసొపొటేమియా కావచ్చు, జూయిష్ కావచ్చు, బైబిల్ కావచ్చు, ఈ గ్రంథాల్లో leviathan స్నేక్ గురించి చర్చ ఉంది. ఈ పాము మానవాళిని అంతం చేసేందుకే ఆవిర్భవించిందని, ఈ పాము ఖచ్చితంగా యుగాంతంలో బయటికి వస్తుందని ఆ గ్రంథాల్లో ఉంది. అయితే సడన్గా ఎందుకో ఇప్పుడు సోషల్ మీడియా వారియర్స్ ఈ పాముపై దృష్టి పెట్టేశారు. ఇక ఈ పాము వచ్చేసినట్టే, ఏ క్షణమైనా వచ్చేస్తుంది అని అంటున్నారు. దీనికి సంకేతాలు కూడా వాళ్ళు చెప్తున్నారు. ఇటీవల మెక్సికోలో ఒక చేప బయటికి వచ్చింది. ఆ చేప కూడా ప్రళయం సమయంలోనే బయటికి వస్తుంది. ఇది leviathan రాకకు సంకేతమని అంటున్నారు. మరో చోట ఇంకో పాము, ఇంకో చేప, అది కూడా ప్రళయాన్ని సూచిస్తుందంట. అది కూడా బయటికి వచ్చిందట. లక్షల తాబేళ్లు ఒడ్డుకు చేరటం కూడా leviathan రావడానికి సంకేతమట. Leviathan చాలా భయంకరంగా ఉంటుందట. ఈ పాము దాదాపు 800 అడుగులు ఉంటుందట. ఈ పాము పాముపై పెద్ద ఎత్తున ఇనుప తీగ లాంటి అరలుంటాయంట, చక్రాలుంటాయట, వాటికి పెద్ద పెద్ద ముళ్ళు అంటే కవచం ఉంటుందట. ఈ కవచంతో ఇది ఎవరినైనా చంపగలదట. దీని పళ్ళు ఎంత బలంగా ఉంటాయంటే ఒక పెద్ద ఓడ ప్రయాణిస్తుంటే ఆ ఓడను కరకర నమిలి మింగేస్తుందట. అంతటి శక్తిమంతమట. ఈ పాము ఒక్కవేళ ఆగ్రహంగా ఊపిరి తీస్తే దాని నోట్లోంచి మంటలు బయటికి వస్తాయట. మనం చూస్తుంటాంగా చైనా డ్రాగన్, దాని నోట్లోంచి కూడా ఇలాగే మంటలు వస్తాయి. ఇప్పుడు చాలామంది సంకేతాలు లెక్కిస్తున్నారు, leviathan స్నేక్ ఇక వచ్చేసినట్టే అని భావిస్తున్నారు. నిజంగా leviathan వస్తుందా? మత గ్రంథాలను గుడ్డిగా నమ్మేవాళ్ళు మాత్రం ఖచ్చితంగా వస్తుందని అంటున్నారు. నేను చెప్పేది ఏంటంటే మత గ్రంథాల్లో హాయిగా సేద తీరుతున్న దేవుళ్ళు ఒక్కసారి బయటికి రాని, వాళ్ళు వచ్చి వాళ్ళ ఉనికిని చాటుకొని అదే ఇంకా జరగలేదు, అప్పుడే మత గ్రంథాల్లో ఉన్న ఈ leviathan గురించి ఎందుకు భయపడుతున్నారో అర్థం కావట్లేదు. గుడ్డిగా దేన్ని నమ్మొద్దు. సోషల్ మీడియాలో ఇప్పుడు మరీ ముఖ్యంగా ఏఐ టెక్నాలజీ వచ్చింది, రకరకాల వీడియోలు చేసి వదిలేస్తున్నారు. అదిగో leviathan సంకేతాలు, ఇదిగో leviathan సంకేతాలు, వచ్చేసింది వచ్చేసింది అంటున్నారు, యుగాంతం అంటున్నారు. యుగాంతం ఎలా ఉంటుందో, ఏ దేని వల్ల వస్తుందో ఎవరికి తెలియదు. ఏవైనా గ్రహ శకలాలు ఢీకొట్టినా యుగాంతం వస్తుంది. కానీ అసలే లేని పుస్తకాలకే పరిమితమైన leviathan స్నేక్ గురించి ప్రచారం చేస్తూ జనాల్ని ఇలా భయపెట్టేస్తున్నారు.